హాయ్ అండి అందరికీ. ఈరోజు pesarapappu చారు ఒంటికి చాలా మంచిది, చలవ చేస్తుంది, త్వరగా డైజెస్ట్ అవుతుంది. ఎక్కువగా పిల్లలకి పెసరపప్పు పెడితే చాలా మంచిది. అయితే pesarapappu చారు కోసం ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒక గంట నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద పెట్టి బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అవి బాగా మెత్తగా ఉడికి దగ్గరకు అయ్యేంత వరకు పెసరపప్పుని బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత అందులో కొద్దిగా పసుపు, సరిపడా సాల్ట్, సరిపడా కారం వేసుకోవాలి. వేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకొని గిన్నెని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పెసరపప్పు చారులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని గుజ్జుగా పిసికి పక్కన పెట్టుకోవాలి. పెసరపప్పు చారులో సరిపడానన్ని నీళ్ళు పోసుకొని చింతపండు పులుసును కూడా వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. pesarapappu చారు తాలింపు కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో చారుకి సరిపడా ఆయిల్ వేసుకొని అందులో తాలింపు గింజలు, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, క్రష్ చేసిన వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు రెండు రెండు టమాటోలు, ములక్కాయ ముక్కలు, ఈ మూడు వేసుకొని వాటిని వేగనిచ్చి మెత్తగా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. అందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని అవి బాగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పెసరపప్పు చారుని తాలింపులో పోసుకోవాలి. అంతే, బాగా మరగనివ్వాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన pesarapappucharu రెడీ.